ఇంకొకసారి 12 ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఎక్కడెక్కడ తిరిగినా కూడా బేబీ పుట్టలేదు. నా దగ్గరకు వస్తే అందరూ అంటున్నారు కొంచెం ట్రై చేద్దామని వచ్చాము అని అంటే, నేను మెడిసిన్ ఇచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. వచ్చిన తర్వాత హెల్తీగా డెలివరీ నేనే చేశాను. వాళ్ళు 3 నెలల తర్వాత బారసాలకు పిలిచి మీరు కంపల్సరీ రావాలి రావాలి అంటే నేను మామూలుగా అవాయిడ్ చేస్తాను, మీరు బాగున్నారు, మీరు క్షేమంగా ఉన్నారు చాలమ్మా అని. కానీ వాళ్ళు కంపల్సరీ చాలా ప్రెషర్ పెట్టి హాస్పిటల్కి వచ్చేసి నన్ను తీసుకెళ్లారు వాళ్ళ ఇంటికి. తీసుకెళ్ళినప్పుడు ఎందుకు ఇంత బలవంతం చేస్తున్నారు అని అంటే నన్ను కూర్చొని పెట్టి ఆ బిడ్డని నా ఒళ్ళో వేసి నా పేరు పెట్టారు. అది నేను ఇప్పటికీ మర్చిపోలేను. దక్ష అని పేరు పెట్టారు. నా పేరు దాక్షాయిని. నా పేరులో మొదటి లెటర్స్ బాబు కాబట్టి మార్వాడి ఫ్యామిలీ బేగం బజార్లో DAKSH అని పేరు పెట్టారు.
ఓ. వావ్.
ఈ రెండు ఇన్సిడెంట్స్ చాలా అవార్డ్స్ వచ్చాయి, కానీ ఈ రెండు ఇన్సిడెంట్స్ మాత్రం మనసును ఎప్పుడు కదిలిస్తూ ఉంటుంది. అట్లాగే నాకు నేను అనుకుని డాక్టర్ అయ్యాను, పట్టుబట్టి గైనకాలజిస్ట్ అయ్యాను. కానీ అప్పుడప్పుడు నాకు కొంచెం ఫ్యామిలీలో చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్స్, పిల్లల బర్త్డేలకి, పండగలకి, లేదంటే ఎవరన్నా బంధువులు మ్యారేజెస్కి పిలిచినప్పుడు ఎమర్జెన్సీ డ్యూటీస్ ఏమన్నా ఉంటే వెళ్ళలేకపోయినందువల్ల కొంచెం ఎవరో చిన్న ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు ఆ రోజు ఉదయం ఇంకా ఇంతేనా నాకు అంటూ పర్సనల్ స్పేస్ లేకుండా అవుతోంది, నేను క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నాను, వీణ నేర్చుకున్నాను, ప్రాక్టీస్ చేయలేకపోతున్నాను అని ఫీల్ అవుతూ వంట చేస్తున్నాను. ఒక మెసేజ్ వచ్చింది నాకు ఎర్లీ మార్నింగ్ 5:30కి. ఒక పేషెంట్ పంపించారు, మేడం ఇప్పుడు ఏడుస్తున్న మా పాపను చూసినా, నవ్వుతున్న మా పాపను చూసినా మీరే గుర్తొస్తున్నారు అని ఒక చిన్న మెసేజ్ పాస్ చేసింది.
ఓకే.
ఆ మెసేజ్ చూసిన వెంటనే నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే, నా ప్రొఫెషన్ పట్ల నాకు ఎప్పుడూ రిగ్రెట్స్ లేవు. నాకు మళ్ళీ మళ్ళీ జన్మ అంటూ ఉంటే నేను మళ్ళీ అమ్మాయిగానే పుట్టాలి, మళ్ళీ గైనకాలజిస్టే అవ్వాలనే కోరుకుంటాను.